Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని తొలిసారిగా చూస్తూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అదేవిధంగా మనం సో టెట్ అండ్ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా ఫ్రీగా టెస్ట్ సిరీస్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా సో వీటికి సంబంధించినటువంటి పూర్తి updates, so TET and D S C సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మీకు కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే మీరు అక్కడి నుంచి నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దానికి గాను ఇక్కడ మన యొక్క ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన యొక్క టెలిగ్రామ్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా జాయిన్ అవ్వచ్చు. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసినందుకు thank you. So ఇక్కడ మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు ఆహ్వానం అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ సాంకేతిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ టీజీడీడబ్ల్యూఆర్ఈఐఎస్ వివిధ ఫౌండేషన్ సెంటర్ ఫర్ ఎక్సలెన్సీలో ఐఐటి, జేఈ డబల్ ఈ అదేవిధంగా నీట్లో శిక్షణ ఇచ్చేందుకు గణితం, అదేవిధంగా భౌతిక శాస్త్రం సబ్జెక్టులో బోధించేందుకు గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు ఇక్కడ భర్తీకి దరఖాస్తు అనేది ఆహ్వానిస్తున్నట్లు గురుకుల సెక్రటరీ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు ఫ్రెండ్స్. దరఖాస్తు చేసుకోవాలని అనుకునేవారు ఈ నెల ఎనిమిదిన ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు తమ అర్హత పత్రాలతో హైదరాబాద్లోని నర్సింగ్ టీజీఎస్డబ్ల్యూఆర్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో రాత పరీక్ష, అదేవిధంగా డెమో ఇంటర్వ్యూలకు హాజరు కావాలని సూచించారు ఫ్రెండ్స్. ఎవరైతే గెస్ట్ లెక్చరర్ పోస్టులకు ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అల్గునూరులోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల ప్రతిభా కేంద్రం. సో అదేవిధంగా ఐఐటి అదేవిధంగా జేడబ్ల్యూఈ కోర్సుల్లో శిక్షణ ఇవ్వడానికి అర్హత అనుభవం కలిగిన బోధకుల నుంచి దరఖాస్తు కోరుతున్నట్లు ప్రిన్సిపాల్ శ్రీనివాస్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు ఫ్రెండ్స్. ఇక్కడ జూనియర్ లెక్చరర్ ఫిజిక్స్ టూ, అదేవిధంగా junior lecturer maths three, P G T social studies రెండు, అదే పీజీటీ బయోసైన్స్ రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయని దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పీజీ బీఈడి అర్హత కలిగి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన ఉత్తీర్ణులైన వారు అర్హులన్నమాట. అల్గునూరు పాఠశాలలో ఈ నెల ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించే రాత పరీక్షకు హాజరు కావాలని ఇక్కడ వివరాలకు ఒక ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఇక్కడ దీన్ని ఈ ఫోన్ నెంబర్ని ద్వారా పూర్తిగా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ టీచర్ల ప్రమోషన్లకు ఇక్కడ హైకోర్టు అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇవాళ ఓకే హెడ్ మాస్టర్ల ప్రమోషన్లు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో ప్రభుత్వ టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇటీవల రాష్ట్ర స్కూల్ అసిస్టెంట్లు అదేవిధంగా ఎస్జీటీలకు ప్రమోషన్లు ఇవ్వాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు షెడ్యూల్ ఇచ్చారు. దీనిపై కొందరు హెడ్ మాస్టర్లు బదిలీ అంటే బదిలీలు చేసిన తర్వాతే ప్రమోషన్లు ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించారు. అయితే అంశాన్ని మంగళవారం విచారిస్తామని అప్పటి వరకు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వొద్దని ఇటీవల ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇక్కడ మంగళవారం ఈ అంశంపై కోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు రెండు వేర్వేరు అంశాలని రెండింటినీ కలిపి విచారించలేమని హైకోర్టు చెప్పింది. ఉపాధ్యాయ సంఘాల నేతలు తెలిపారు. సో ఇక్కడ ప్రమోషన్ల షెడ్యూల్ రిలీజ్ అయిన నేపథ్యంలో కొనసాగించుకోవచ్చునని ఆదేశాలు ఇచ్చింది. సో దీంతో రాష్ట్రంలో కొనసాగుతున్న టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ కొనసాగుతు కొనసాగనున్నది. బుధవారం హెడ్ మాస్టర్ల ప్రమోషన్లకు వెబ్ ఆప్షన్లు ప్రక్రియ కొనసాగి కొనసాగనున్న కొనసాగనున్నది. సో ఏడున ప్రమోషన్లు ఆర్డర్లు అనేవి ఇవ్వనున్నారు ఫ్రెండ్స్. సో ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే జాబ్ అప్డేట్స్ సంబంధించి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎస్ ఇక్కడ ఎస్బీఐలో జాబ్స్ నేటి నుంచి దరఖాస్తులు అనమాట. ఎస్బీఐలో ఐదు వేలకు పైగా జూనియర్ అసి అసోసియేట్స్ పోస్టుల భర్తీకి నేటి నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్కు మూడు వందలు, తెలంగాణలో రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేట్లు, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు అర్హులు. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వయసు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రిలిమినరీ, మెయిన్స్, లాంగ్వేజ్, అదేవిధంగా ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్ ఇక్కడ fee general, E W S, O B, O B C అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ఫీజు అనేది లేదు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సేమ్ టీచర్ల ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్, ప్రక్రియ యథాతథంగా కొనసాగించాలన్న హైకోర్టు. ఉద్యోగ అంటే ఉద్యోగోన్నతుల్లో ఎస్సీ ఎస్సీ వర్గీకరణ అమలు పదకొండు వరకు ప్రక్రియ పూర్తి చేయనున్నటువంటి అధికారులు. సో ఇక్కడ చూసినట్లయితే మనం చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ చూసినటువంటి అంశమే ఒకసారి చూడండి. ఎస్ ఇక్కడ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పదోన్నతుల ప్రక్రియకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పదోన్నతులను యథాతథంగా కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసింది. హెచ్ఎంల బదిలీలు పూర్తయిన తర్వాత పదోన్నతులు చేపట్టాలని కోరుతూ పలువురు పీజీ హెచ్ఎంలు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ నెల రెండు నుంచి పదకొండు వరకు పదోన్నతుల ప్రక్రియ పూర్తయ్యేలా పాఠశాల విద్యాశాఖ అధికారులు షెడ్యూల్ సైతం రూపొందించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బదిలీలకు రెండేళ్ల సర్వీసు పూర్తి కావాల్సి ఉందని, కానీ హెచ్ఎం హెచ్ఎంల బదిలీలు నిర్వహించి రెండేళ్లు కూడా పూర్తి కాలేదని అధికారులు చెబుతున్నారు. పదోన్నతుల్లో ఎస్సీల వర్గీకరణ అమలు. సో ఎలా అంటే చూసినట్లయితే ఈసారి పదోన్నతుల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేయనున్నారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు పదోన్నతుల ప్రక్రియను వేగవంతం చేయనున్నారు. ఈ ప్రొఫెసర్ ఈ ప్రాసెస్ను ఈ నెల పదకొండవ తేదీలోగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. So okay friends, next update కనుక చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, సో షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో మనం చూసినట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, సో ఇక్కడ ఈ నెల ఆరున గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి కోసం స్కూల్ అసిస్టెంట్ వెబ్ ఆప్షన్లు ఇచ్చుకునే ప్రక్రియ ప్రారంభం కానుంది. సో ఏడున స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తారు. ఎనిమిదిన ఎస్జిటీలు ఎస్జిటీల సీనియారిటీ తుది జాబితా విడుదల చేస్తారు. పదిన స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి కల్పించేందుకు ఎస్జిటీలు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకునే ప్రక్రియ ప్రారంభం కానుంది. పదకొండున ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో ఇది టీచర్ల యొక్క ప్రమోషన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఆగస్టు ఆరు ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే ట్రైఫెడ్, అదేవిధంగా ట్రైఫెడ్ వ్యవస్థాపక దినోత్సవం అన్నమాట. సో ఇది కూడా మనకు పూర్తిగా చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు నేరుగా చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్లో దినోత్సవాలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ప్రతిదీ చదివే ప్రయత్నం చేయాలి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ పదహారు వేల నాలుగు వందల యాభై ఎనిమిది పాలిటెక్నికల్ సీట్ల భర్తీ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఓకే, సో ఇక్కడ పాలిటెక్నిక్ కోర్సుల్లో అంతర్గత స్లైడింగ్ తర్వాత పదహారు వేల నాలుగు వందల యాభై ఎనిమిది సీట్లు భర్తీ అయినట్లు పాలిసెట్ క్యాంపు కార్యాలయం తెలిపింది. సో రాష్ట్రంలో మొత్తం నూట పదిహేను కాలేజీల్లో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్లైడింగ్ తర్వాత పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి సీట్లు అనేవి మిగిలిపోయినట్లు కార్యాలయం వెల్లడించింది. సో ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఆరు వందల డెబ్బై ఐదు సీట్లు భర్తీ అయినట్లు పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్మీలో ఇంజనీరింగ్ కొలువులు అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మూడు వందల ఎనభై ఒకటి పోస్టుల భర్తీకి ఎస్ఎస్సి టెక్ నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తీర్ణులు దరఖాస్తులు అర్హులు అనమాట. షార్ట్ లిస్టింగ్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. సో ఇక్కడ నోటిఫికేషన్ అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మొత్తం పోస్టులు వచ్చేసి మూడు వందల ఎనభై ఒకటి, వివిధ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఇంజనీరింగ్ విభాగాల వారీగా అదేవిధంగా అర్హతలు, సో వేతనాలు, ఎంపిక ప్రక్రియ, వయసు అవి మొత్తం కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. దీని యొక్క ముఖ్య సమాచారం మనం కనుక చూసుకున్నట్లయితే దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం అనేది ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదున వరకు ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సర్టిఫికేట్ తిరిగి ఇచ్చేయండి అంటూ ఇక్కడ విద్యార్థుల ఒరిజినల్స్ కాలేజీల వద్ద ఉండడం చట్టవిరుద్ధం, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదన్న సాకుతో వేధించొద్దు, అలా చేస్తే యజమా అంటే యాజమాన్యాలపై కఠిన చర్యలు, సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజీ సాంకేతిక విద్యాశాఖ ఆదేశం అన్నమాట.
కాలేజీకి సాంకేతిక విద్యాశాఖ అనేది ఇక్కడ ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ రాలేదన్న సాకుతో విద్యార్థులను వేధించొద్దని వారి ఒరిజినల్ సర్టిఫికెట్లు వారికి ఇచ్చేయాలని సాంకేతిక విద్యాశాఖ స్పష్టం చేసింది. విద్యార్థుల సర్టిఫికేట్ కాలేజీల వద్ద ఉంచుకోవడం చట్టవిరుద్ధమని తెలిపింది. అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఓ విద్యార్థిని విషయంలో ఇక్కడ సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజీ వ్యవస్థ వ్యవహరించిన తీరుపై అసహనం అనేది వ్యక్తం చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ కాలేజీలో ఉంచకూడదని ఇక్కడ ఒక అప్డేట్ అనేది మనకు అర్థమైంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ జాబ్ పాయింట్కి సంబంధించి బ్యాంక్ ఆఫ్ బరోడాలో మూడు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మొత్తం పోస్టులు మూడు వందల ముప్పై అనమాట. సో దీని యొక్క అర్హతలు, సో ఇంకా పూర్తిగా ఎంపిక విధానం, అదేవిధంగా దరఖాస్తు విధానం మొత్తం చూసే ప్రయత్నం చేయండి. దీనికి చూసుకున్నట్లయితే దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్ ద్వారా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. వెబ్సైట్ ద్వారా మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ బ్యాంక్ ఆఫ్ బరోడా నూట ఇరవై ఐదు మేనేజ్ మేనేజర్ పోస్టులు అనేవి ఉండడం జరిగింది. సో ఇక్కడ మొత్తం కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో ఇదంతా కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇక ఇతర కాంపిటేటివ్లు, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి కాంపిటేటివ్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా ఇక్కడ మనం ఇంపార్టెంట్ బిట్స్ని అదేవిధంగా కంటెంట్ని తీసుకోవడం జరిగింది. ఇది అంతా కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా చూసి ఓకే నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఇతర పీడిఎఫ్స్ కావాలనుకున్నా కూడా మనం ఆ గ్రూప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని చదవచ్చు. సో అదే ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ మనకి ఈనాడులో రావడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ప్రాక్టీస్ చేయడం వల్ల తప్పు లేదు, మనం నేర్చుకోవచ్చు ఏదైనా కూడా. సో నేర్చుకుంటే మనకి సో ఎంతో కొంత ఉపయోగపడుతుంది కాబట్టి సో ఇది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీ మోస్ట్ ఇంపార్టెంట్ కంటెంట్ని మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you friends అందరూ లైక్ చేసినందుకు. సో నెక్స్ట్ అప్డేట్స్ తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, have a nice day.